Hi hello welcome to live chat. లైవ్లోకి రండి, లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారైతే చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. లైవ్లో అయితే టూ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ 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 స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. తాత సుఖర సుధా సురేష్ హాయ్ హలో నమస్తే, welcome to live chat అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు అయితే కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. లైవ్ చూసిన ప్రతి ఒక్కరూ స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ కూడా చేసేసేయండి. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అందరికీ. Good morning, good morning, good morning, good morning, good morning. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హలో ఫ్రెండ్స్, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు అయితే కామెంట్ చేసి చెప్పేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ప్లీజ్ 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 స్క్రీన్ మీద అయితే డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేస్తూ ఉండండి. మీరు కామెంట్ చేస్తూ ఉంటే ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతూ ఉంటుంది. మీ కామెంట్స్ కోసమే వెయిట్ చేస్తున్నానండి. ప్లీజ్ స్పీడ్ స్పీడ్గా అయితే కామెంట్స్ చేస్తూ ఉండండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారైతే కామెంట్ రూపంలో చెప్పేసేయండి ఫ్రెండ్స్. తిన్నారా ఫ్రెండ్? హలో అండి, లైవ్ చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు, లైవ్ చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయచ్చు కదా. హైడ్లో మాత్రం ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ అయితే హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.
హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చేసేయండి. లైవ్లోకి వచ్చి ఫోర్ మినిట్స్ అవుతుంది. Please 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 screen మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ? తిన్నారా? తింటే ఏం తిన్నారో కామెంట్ చేసి చెప్పండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Good morning, good morning, good morning, good morning, good morning. ఏమి ఫ్రెండ్స్ లైవ్లోకి రావట్లేదు? ప్లీజ్ ప్లీజ్ లైవ్లోకి రండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. హలో ఫ్రెండ్స్, మీరందరూ ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పడం అయితే అస్సలు అంటే అస్సలు మర్చిపోవద్దు. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో అయితే ఒక్క మాటలో అయితే చెప్పేసేయండి.
హలో అండి, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. ప్రతి ఒక్కరూ ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. మీరు చేసే కామెంట్ వల్ల ఈ లైవ్ ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా.